Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ రామకృష్ణాయ తే నమః. అందరికీ నమస్కారం. శ్రీరామకృష్ణ కథామృతం. రామకృష్ణుల వారు పండితునితో మాట్లాడుతున్నారు. శ్రీరామకృష్ణులు: పండిట్జీ, దేన్ని భావం అంటారు, దేన్ని భక్తి అంటారు? పండితుడు: భగవత్ చింతన చేస్తూ పోతే మనోవృత్తులు కోమలమైపోతాయి. దీనినే భావం అంటారు. సూర్యుడు ఉదయించగానే మంచు కరిగిపోయేట్లు. శ్రీరామకృష్ణులు: సరే, దేన్ని ప్రేమ అంటారు? పండితుడు చక్కని హిందీలో మాట్లాడుతున్నాడు. శ్రీరామకృష్ణులు కూడా అతనితో తేట హిందీలోనే మాట్లాడుతున్నారు. శ్రీరామకృష్ణులు ప్రేమను గురించి అడిగిన ప్రశ్నకు పండితుడు ఏదో సమాధానం చెప్పి సరిపెట్టాడు. శ్రీరామకృష్ణులు పండితునితో, కాదు, ప్రేమ అంటే అది కాదు. ఈ ప్రపంచాన్ని మర్చిపోయేలా, మనకు అత్యంత ప్రియమైన స్వంత దేహాన్ని కూడా విస్మరించేలా భగవంతుని మీద కలిగి ఉండే అనురాగమే ప్రేమ. చైతన్యులకు ఈ ప్రేమే జనించింది. పండితుడు: అవునండి, త్రాగుబోతులా ప్రవర్తిస్తాడు. శ్రీరామకృష్ణులు: మంచిది. కొందరికి భక్తి కలుగుతుంది, కొందరికి కలుగదు. దీని అర్థం ఏమిటి? పండితుడు: భగవంతునికి పక్షపాతం లేదు. ఆయన కల్పవృక్షం. ఎవరు ఏం కోరుకుంటారో దాన్నే పొందుతారు. కానీ కల్పతరువు వద్దకు వెళ్ళి కోరుకోవాలి సుమా. పండితుడు ఇదంతా హిందీలో చెప్పాడు. శ్రీరామకృష్ణులు మాకేసి తిరిగి వాటిని అతనికి వంగ భాషలో వివరించి చెప్పారు. శ్రీరామకృష్ణులు: మంచిది, సమాధి గురించి కాస్త వివరించండి. పండితుడు: సమాధి రెండు రకాలు, సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి. నిర్వికల్ప సమాధిలో మనస్సులో ఎలాంటి వికల్పాలు ఉండవు. శ్రీరామకృష్ణులు: అవును, తదాకారకారిత ధ్యాతాధ్యేయ భేదాలు ఉండవు. ఇంకా రెండు రకాల సమాధులు, చేతన సమాధి, జడ సమాధి ఉన్నవి. నారదునికి శుకదేవునికి కలిగింది చేతన సమాధి, అంతే కదా? పండితుడు: అవునండి. శ్రీరామకృష్ణులు: ఇంకా ఉన్మనా సమాధి, స్థిత సమాధి ఉన్నవి కదా?
పండితుడు మారు పలుకక మౌనంగా ఉండిపోయాడు. శ్రీరామకృష్ణులు: జపతపాలు ఆచరిస్తే గంగా జలాలపై నడిచిపోగల సిద్ధులు లభిస్తాయి కదా? పండితుడు: అవును, కానీ భక్తుడు వాటిని కాంక్షించడు. కాసేపు సంభాషించిన పిదప పండితుడు శ్రీరామకృష్ణులతో తాను ఏకాదశి నాడు దక్షిణేశ్వరానికి ఆయన్ను దర్శింపవస్తానని అన్నాడు. శ్రీరామకృష్ణులు: ఓ, రావచ్చు, మీ కుమారుడు సజ్జనుడు. పండితుడు: స్వామి, ఏం చెప్పను? నదిలో ఒక అల పడుతూ ఉంటుంది, మరొకటి లేస్తూ ఉంటుంది. అంతా అనిత్యం. శ్రీరామకృష్ణులు: నిజమే, మీలో సారం ఉంది. కాసేపు అయ్యాక పండితుడు శ్రీరామకృష్ణులకు ప్రణామం చేసి పూజకు వేళ అయిందని చెప్పి సెలవు పుచ్చుకోవడానికి లేచాడు. శ్రీరామకృష్ణులు: కూర్చోండి, కూర్చోండి. పండితుడు మళ్ళీ కూర్చున్నాడు. శ్రీరామకృష్ణులు హఠయోగ ప్రస్తావన తెచ్చారు. పండితుడు హిందీలో మాట్లాడాడు. శ్రీరామకృష్ణులు: అవును, అది ఒక రకంగా తపస్సే. హఠయోగికి దేహాభిమానం ఎక్కువ. అతడి మనస్సు దేహం మీదే నిలిచి ఉంటుంది. పండితుడు శ్రీరామకృష్ణుల వద్ద సెలవు పుచ్చుకొని వెళ్ళిపోయాడు. శ్రీరామకృష్ణులు పండితుని కుమారునితో మాట్లాడసాగారు. శ్రీరామకృష్ణులు: కొంత న్యాయ వేదాంతాది దర్శన శాస్త్రాలు అధ్యయనం చేస్తే భాగవతాన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు కదా, ఏమంటావు? పండితుని కుమారుడు: అవునండి, సాంఖ్య దర్శనం అధ్యయనం చేయటం ఎంతో ఆవశ్యకం. ఇలా సంభాషణ సాగుతోంది. శ్రీరామకృష్ణులు దిండు మీద వాలి కూర్చున్నారు. పండితుని కుమారుడు, భక్తులు కొందరు నేల మీద కూర్చొని ఉన్నారు. శ్రీరామకృష్ణులు అలా పడుకొనే పాడసాగారు. పాట భావం: సోదరా, భగవంతునిపై మనస్సు లగ్నం చేయి. ఏదో ఒకరోజు తప్పక భగవంతుని పొందుతావు. ఆయన అంకా బంకాలనే కాక కసాయివాడిని కూడా తరింపచేశాడు. వేశ్య కూడా తరించింది. మీరాబాయి తరించింది. ఇంటి యజమాని వచ్చి శ్రీరామకృష్ణులకు ప్రణామం చేశాడు. అతడొక మార్వాడి. శ్రీరామకృష్ణుల పట్ల అమిత భక్తి ప్రపత్తులు కలవాడు. పండితుని కుమారుడు అక్కడే ఉన్నాడు.
ఇక్కడ పాఠశాలల్లో పాణిని వ్యాకరణం బోధిస్తూ ఉన్నారా అని శ్రీరామకృష్ణులు అడిగారు. మార్వాడి: ఏమిటి పాణిని వ్యాకరణమా? శ్రీరామకృష్ణులు: అవును. న్యాయం, వేదాంత శాస్త్రాలు బోధిస్తున్నారా? మార్వాడి భక్తుడు ఆ మాటలు పట్టించుకోకుండా శ్రీరామకృష్ణులను, స్వామి, మార్గాంతరం ఏమిటి అని అడిగాడు. శ్రీరామకృష్ణులు: భగవన్నామ గుణకీర్తనలు, సాధు సాంగత్యం, మనోవ్యాకులతతో భగవంతుని ప్రార్థించడం. మార్వాడి: స్వామి, సంసారంపై నా మనస్సులో ఆసక్తి తగ్గిపోయేట్లు ఆశీర్వదించండి. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, నీలో ఆసక్తి ఎంత ఉంది? 8 అణాలే, అంటే సగమే. 8 అణాలే కదా. నవ్వులు. మార్వాడి: స్వామి, అది మీకే ఎరుక. మహాత్ముల కృప లేనిదే ఏదీ జరగదు. శ్రీరామకృష్ణులు: భగవంతుని సంతోషపరిస్తే అందరికీ సంతోషం కలుగుతుంది. మహాత్ముల హృదయాల్లో భగవంతుడే విరాజిల్లుతున్నాడు. మార్వాడి: ఆయన్ను పొందితే సమస్య ఉండదు. భగవంతుని పొందిన వ్యక్తి తక్కిన అన్నిటినీ త్యజించి వేస్తాడు. రూపాయి లభిస్తే పైసా పట్ల సంతోషం ఉండదు. శ్రీరామకృష్ణులు: కొంత సాధనలు చేయటం అవసరం. సాధనలు చేయగా చేయగా క్రమంగా ఆనందం కలుగుతుంది. నేలలో ఎంతో లోతున లంకె బిందెలు పాతి పెట్టబడి ఉన్నాయి. దాన్ని పొందగోరిన వ్యక్తి శ్రమపడి భూమిని తవ్వవలసి ఉంటుంది. చెమటలు కారిపోతాయి. అయినప్పటికీ వదలకుండా చాలాసేపు తవ్వితే పారకు బిందెలు తగిలి ఠంగ్ అని శబ్దం వస్తుంది. అప్పుడు ఆనందం కలుగుతుంది. ఠంగ్ ఠంగ్ అనే శబ్దం అధికంగా వినవచ్చే కొద్దీ ఆనందం అధికరిస్తుంది. రాముని ప్రార్థించండి, ఆయన్ను ధ్యానించండి. మీకోసం సమస్తం ఆయనే నెరవేరుస్తాడు. మార్వాడి: స్వామి, మీరే శ్రీరామచంద్రులు. శ్రీరామకృష్ణులు: అదేమిటి అలా అంటున్నావు? అలలు నదికి చెందినవి కానీ నది అలలకు చెందుతుందా? మార్వాడి: మహాత్ములలోనే రాముడు వసిస్తాడు. రాముని మేం చూడలేం. ఇప్పుడు అవతారం కూడా లేదే. శ్రీరామకృష్ణులు నవ్వుతూ, అవతారం లేదని నీకెలా తెలుసు?
మార్వాడి భక్తుడు మౌనంగా ఉండిపోయాడు. ఇక్కడ శ్రీరామకృష్ణులు ప్రేమ అంటే ఈ ప్రపంచాన్ని, మనకు అత్యంత ప్రియమైన స్వంత దేహాన్ని కూడా విస్మరించేలాగా భగవంతుని మీద అనురాగం కలిగినట్లయితే అదే ప్రేమని చెప్తున్నారు. అదేవిధంగా పండితుడు సమాధి రెండు రకాలని, అవి సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి అని చెప్పినప్పుడు రామకృష్ణుల వారు అవి మాత్రమే కాకుండా చేతన సమాధి, జడ సమాధి, అదేవిధంగా ఉన్మనా సమాధి, స్థిత సమాధి ఇవి కూడా ఉన్నట్లు చెప్తున్నారు. అదేవిధంగా హఠయోగం చేసేవారికి దేహంపైనే ఎక్కువగా మనస్సు నిలిచి ఉంటుందని చెప్పారు. ఇంకా తరువాత సాధనలు చేయడం ఎంతో అవసరమని, సాధనలు చేయగా చేయగా క్రమంగా ఆనందం కలుగుతుందని, భగవంతుణ్ణి ప్రార్థించాలి, ధ్యానించాలి. ఆ విధంగా చేసినట్లయితే భగవంతుడే సమస్తం మన కోసం సమకూరుస్తాడని రామకృష్ణుల వారు చెప్తున్నారు. అంతేకాకుండా భగవంతుని సంతోషపరిస్తే అందరికీ సంతోషం కలుగుతుంది అని కూడా రామకృష్ణుల వారు చెప్తున్నారు. అందరికీ నమస్కారం.